Hello A P, bye bye Y C P. రాష్ట్రంలో అరాచక పాలన పోయింది, మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది. దీన్ని మళ్ళీ మనం కొనసాగించాలంటే ఎప్పుడు కూడా మనం అరాచక నాయకులు ఉన్నారు చూసారా, పరదాలు కూడా తిరిగేవాళ్ళు, ప్రజల్లో లేని ఉండకుండా నాయకులు, ఎంతో మంది మన అరాచకాలు సృష్టించిన నాయకులను మళ్ళీ మనం వాళ్ళు ఎప్పుడు కూడా మీరు ప్రోత్సహించకుండా ఎప్పుడు రానివ్వకుండా ఉండండి, వాళ్ళు ఎప్పుడు తొలగించండి. అరాచకాలు పోవాలంటే మన జనసేన ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉండాలి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్,
జై హింద్.
Happy birthday Pawan Kalyan గారు.
Happy birthday Pawan Kalyan గారు.
జై జనసేన,
జై జనసేన.
జనసేనుడు మా దేవుడు, జనసేనుడు మా వీరుడు. జై జనసేన, Hello A P, bye bye Y C P.
జై Janasena.
Hello A P, bye bye Y C P. Hello A P,
bye bye Y C P.
Happy birthday Pawan Kalyan sir from Gulf Sena Janasena Bahrain.
Sena Janasena Janasena party executive team మెంబర్ని, అలాగే ఆ అవకాశం ఇచ్చిన త్రిమూర్తుల గారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్, జై జనసేన. మనందరం కలిపి ఒకసారి మన అన్నయ్య పవన్ కళ్యాణ్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తారని తెలియజేస్తున్నాను. Happy birthday to you Pawan Kalyan అన్నయ్య. జై జనసేన.
జై జనసేన.
విజయ.